అదొక పెద్ద రాజ్యం. ఆ రాజ్యానికి ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజుకి ఒక తేనె పలుకులు పలికే చిలక అతిగా నచ్చిందనమాట విపరీతంగా. తీసుకొచ్చి, అరే! ఇంత ఇది ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. ఎంత అందంగా ఉంది చక్కగా. మన మన రాజ్యంలో పెట్టుకుంటే రోజు వినొచ్చు దీని మాటలని తీసుకొని, తీసుకొనొచ్చేసాడు. రాజ్యానికి తీసుకొనొచ్చి దానికంటూ ఒక నిర్మించాడు. బంగారు పంజరం. మామూలు పంజరం కూడా కాదు. ఆ చిలకని తీసుకొచ్చి దాంట్లో పెట్టాడు. రోజు తనతో ఈ సభలన్నీ అయిపోయాక మాట్లాడుతూ ఉండేవాడు. అది మొదట్లో కొంచెం అపురూపంగా, ముద్దు ముద్దుగా, స్వీట్ స్వీట్‌గా మాట్లాడుతూ ఉండేది. తర్వాత దానికి కూడా అర్థమైపోయింది. తనే లోన్‌లీగా, ఫ్రస్ట్రేషన్‌గా ఫీల్ అయిపోతున్నట్టు. తనకి అలా ఇంకా తను ఆ విధంగా తను మాట్లాడటం తగ్గిచ్చేసింది. ఇదివరకు ఉన్నంత ఆనందంగా కూడా ఏం లేదనమాట ఆ చిలుకలో. ఇది ఒకసారి రాజు గమనించాడు. ఎంతైనా రాజు గదా! ఆ మాత్రం కొంచెం జ్ఞానం ఉపయోగించాడనమాట. ఏంటే చిలక, మొదట్లో అంత స్వీట్‌గా, ముద్దుగా ఉండేదానివి. ఇప్పుడేంటి పాలిపోయి ఆ ఫేస్ అదంతా, ఇప్పుడేం మాటలు కూడా తగ్గిపోయాయి. ఏంటి నువ్వసల అని అడిగేసాడు. లేదు మహారాజా, నాకు మొదట్లోనే బావుంది. ఇక్కడ బంగారు పంజరం, మీరిచ్చే ఫుడ్డు అంతా బానే ఉంది గానీ, నేను బయట కొంచెం విహారం చేస్తే ఆనందంగా ఉండే ఉండేదాన్ని గదా! ఇప్పుడు చాలా బాధపడుతున్నాను. నాకు ఈ పంజరం నచ్చలేదు. మీరు నచ్చట్లేదు అని చెప్పేస్తుంది. అదేంటి నీకు ఇంత ఫెసిలిటీ ఇస్తున్నా గానీ, ఇంత ఏది నీకు అని తిట్టేసాడనమాట. ఇంకా చిలుక కూడా ఇద్దరు మాట్లాడేసుకున్నారు. పం పంజరం ఓపెన్ చేసేసి చి చిలుకను బయటికి పంపించేసాడు. ఆ చిలకకి పట్టపగ్గాలు లేవు అప్పుడు. ఆ హ్యాపీ ఆనందం అనమాట తన ముఖంలో. అది చూసి రాజు తన చిలకను తెచ్చినప్పుడు కన్నా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. అరే! తన స్వతంత్రాన్ని నేను పట్టేసుకున్నా కదా! చూడు ఇప్పుడెంత హ్యాపీ ఉందో. చాలా పెద్ద తప్పు చేశా అని. దీని పర్యవసానం కథ మీనింగ్ ఏంటంటే, అమ్మాయిని గూడా అలా అన్నీ ఇచ్చా. జాబు, ఫైనాన్షియల్ స్టేటస్, కారు, బంగ్లా, ఇల్లు, గడిగుడ్డు, బందరు లడ్డు ఇవన్నీ ఇచ్చా అని ఒక దగ్గర అలా స్టక్ చేసేస్తా ఉంటారు చాలామంది. అది తప్పు. తనని తనలా ఉంచినప్పుడే తనంటే ఏంటో తను తెలుసుకోగలదు. నిరూపించుకోగలదు. వేరే వాళ్ళకి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. తనకి తను తెలుసుకుంటుంది గదా! అప్పుడు అమ్మాయి గూడా చాలా హ్యాపీగా ఉంటది. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.